మహాత్మా జ్యోతిరావు ఫూలే ఆశయ సాధన కోసమే అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం నిరంతరం శ్రమిస్తూనే ఉంటున్నామని, దివంగత ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు స్ఫూర్తితో బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కోసం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎంతో శ్రమిస్తున్నారని రాష్ట్ర బీసీ శాఖ మంత్రి సవిత తెలిపారు. రాష్ట్రంలో గురుకుల పాఠశాల అభివృద్ధితో పాటు బీసీ స్టడీ సర్కిల్ ఏర్పాటు చేసి బడుగు బలహీన వర్గాల విద్యార్థులకు సివిల్స్, డీఎస్సీ వివిధ పోటీ పరీక్షల్లో వారికి శిక్షణ ఇస్తున్నామని ఆమె తెలిపారు. మహాత్మా జ్యోతిరావు పూలే నూట ముప్పైవ వర్ధంతి వేడుకలను పురస్కరించుకుని నగరంలో తుమ్మలపల్లి కళాక్షేత్రంలో ఆయన విగ్రహానికి బీసీ కార్పొరేషన్ చైర్మన్లు, మంత్రి సవితమ్మ, టీడీపీ నేతలు కలిసి పూలదండలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా మహాత్మా జ్యోతిరావు ఫూలే గొప్పతనాన్ని వారు వివరించారు. సమాజంలో కుల వివక్షను రూపుమాపడానికి, మహిళా విద్యను ప్రోత్సహించడానికి ఆయన చేసిన కృషిని కొనియాడారు. జ్యోతిరావు పూలే ఒక గొప్ప సంఘ సంస్కర్తని, ఆయన జీవితం, ఆదర్శాలు నేటి తరానికి స్ఫూర్తిదాయకమని చెప్పారు. ఆయన చూపిన మార్గంలో నడుస్తూ సమాజంలో సమానత్వం, న్యాయం కోసం కృషి చేయాలని సూచించారు.
మహాత్మా జ్యోతిరావు పూలే గారి వర్ధంతి నూట ముప్పై వర్ధంతి ఈరోజు ఘనంగా చేసుకున్నాం. మరి ఏదైతే మహాత్మా జ్యోతిరావు పూలే గారు కోరుకున్నారో ఆయన జీవితాంతం మరి సావిత్రి పూలే గారు కావచ్చు, మహాత్మా జ్యోతిరావు పూలే గారు కావచ్చు, బడుగు బలహీన వర్గాలు అందరూ విద్యావంతులు కావాలి, అన్ని రంగాల్లోనూ ముందు ఉండాలని కోరుకున్న మొట్టమొదటి వ్యక్తి మహాత్మా జ్యోతిరావు పూలే గారు. మరి వారి ఆశయాల్ని కొనసాగిస్తున్నారు మరి అన్న నందమూరి తారక రామారావు గారు. అదే స్ఫూర్తితో మరి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు బీసీలు అన్ని రంగాల్లోనూ ముందుండాలి అనే స్ఫూర్తితో ఈరోజు బీసీలు అన్ని రంగాల్లోనూ ఉన్నారు అంటే మరి తెలుగుదేశం పార్టీ అన్న విషయం మనందరికీ తెలుసు. మరి అదే ఆశయాలను కొనసాగిస్తూ ఒక పక్క ప్రతి ఒక్క బలహీన బడుగు బలహీన వర్గాల పిల్లలు ఉన్నత చదువులు కూడా చదువుకోవాలని గొప్ప లక్ష్యంతో ఈరోజు మహాత్మా జ్యోతిరావు పూలే పూలే గురుకుల పాఠశాలలు కూడా ఈరోజు అభివృద్ధి ధ్యేయంగా కూడా పనిచేస్తున్నాం. విద్యకు ప్రాధాన్యత ఇస్తున్నాం. విద్య విలువ తెలిసిన విద్యాశాఖ మంత్రి గారు కూడా పెను మార్పులు తీసుకురావడం, విద్యలో నాణ్యత పెంచడం మరి ఎంత అవసరమో ప్రతి ఒక్కరికి నాణ్యతమైన విద్య అందజేయాలన్నదే మన యువగళం అధినేత నారా లోకేష్ బాబు గారి సంకల్పం. అదే మరి అదే విధంగా మరి మహాత్మా జ్యోతిరావు పూలే గారి పేరు మీదట మరి బీసీ స్టడీ సర్కిల్ కూడా ఓపెన్ చేసాం. బీసీ లాస్ట్ ఇయర్ కూడా మరి మనం సివిల్ సర్వీస్ కోచింగ్ కూడా మరి మెగా డిఎస్సి కోచింగ్ కూడా అందజేసాం.